విలీన మండలాల ప్రజలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషదేవి ముంపు బాధితులకు హామీ ఇచ్చారు. మంగళవారం ముంపు మండలాల్లో అధికారిక పర్యటన నిర్వహించారు. రంపచోడవరం ఎమ్మెల్యే శిరీషదేవితో పాటు తెలుగు యువత అధ్యక్షులు విజయభాస్కర్ పాల్గొన్న ఈ కార్యక్రమంలో చింతూరు శబరి నది ఒడ్డులో వరద బాధితులను పరామర్శించారు. అనంతరం కూనవరం మండలంలోని కోతులగుట్ట వద్ద ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారితో కలిసి అధికారిక కార్యక్రమంలో పాల్గొన్నారు. విఆర్పురం మండలంలోని రేకపల్లి వద్ద నిర్వాసిత ప్రజలు ఏర్పాటు చేసుకున్న తాత్కాలిక గుడారాలను సందర్శించి వారి యొక్క సమస్యలను తెలుసుకున్నారు. ప్రభుత్వం నుండి అందరికీ సాయం అందుతుందని, అందరూ ధైర్యంగా ఉండాలని, ఎవరికి ఏ కష్టం వచ్చినా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటారని వరద బాధితులకు ఆమె హామీ ఇచ్చారు. అనంతరం వరద బాధితులందరికీ ప్రభుత్వం తరపున అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని, బాధితులెవరూ ఆందోళన చెందవద్దని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు. మంగళవారం కూనవరం మండలం కూనవరం గ్రామంలో గిరిజన గురుకుల బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన పునర్వాస కేంద్రాన్ని రంపచోడవరం శాసనసభ్యులు మిరియాల శిరీష దేవితో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా వారి చేతుల మీదుగా ప్రభుత్వం మంజూరు చేసిన 3000 రూపాయల నగదును, 25 కేజీల ఉచిత బియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వరద బాధితులు తమను ముంపు గ్రామం కింద పరిగణించి R&R package అందించాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. కలెక్టర్ స్పందిస్తూ నిబంధనలను అనుసరించి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపిస్తామని తెలిపారు. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా బాధితులందరినీ ఆదుకుంటామని, ఆందోళన చెందవద్దని కలెక్టర్ తెలిపారు. ఈ ప్రాంతంలో ఏ సమయంలో నగదు, బియ్యం పంపిణీ చేస్తారనే విషయాన్ని ముందుగానే ఆయా గ్రామాల వరద బాధితులకు స్థానిక ప్రజాప్రతినిధుల ద్వారా తెలియచేయాలని కలెక్టర్ గారు ఆదేశించారు. ధైర్యంగా ఉండండి, అండగా ఉంటాం. వరద ముంపు బాధితులందరూ ధైర్యంగా ఉండాలని, వారందరికీ అండగా ఉంటామని రంపచోడవరం శాసనసభ్యులు మిరియాల శిరీషాదేవి బాధితులకు ధైర్యాన్ని అందించారు. నగదు బియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా శాసనసభ్యురాలు మాట్లాడుతూ, పోలవరం ప్రాజెక్టు వల్ల కొంత సమస్య ఉన్నప్పటికీ వరదల సమయంలో ప్రభుత్వ యంత్రాంగమంతా ఇక్కడే ఉండి సేవలందిస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. ప్రస్తుత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి అన్ని విధాలా సిద్ధంగా ఉందని, అర్హత గల వారందరినీ గుర్తించి R&R package కింద గృహ నిర్మాణాలు పూర్తి చేసి వారిని వీలైనంత త్వరగా పంపించే ఏర్పాట్లు ప్రభుత్వం చేపట్టిందని తెలిపారు. ప్రస్తుత కలెక్టర్ దినేష్ కుమార్ ఇదివరకు ఏ కలెక్టర్ చేయని విధంగా గత 10 రోజులుగా చింతూరులోనే మకాం వేసి సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు వెళ్తున్నారని ఆమె కొనియాడారు. ముంపు సమయంలో బాధితులు ధైర్యంగా, సహనంగా ఉండాలని సూచించారు.
జిల్లా స్థాయి అధికారులందరూ ఇక్కడే ఉండి బాధితులకు అవగాహన కల్పిస్తూ ధైర్యాన్ని నూరిపోస్తున్నారని, బాధితులకు అండగా ఉంటున్నారని, వారి సేవలను సద్వినియోగపరచుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా పలువురు బాధితులు మాట్లాడుతూ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని విభాగాల అధికారులు మెరుగైన సేవలు అందిస్తున్నారని కలెక్టర్ను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ముంపు మండలాల నోడల్ అధికారులు Suraj Ganore, Kavuri Chaitanya, Chintur ASP Rahul Meena, Rampachodavaram ITDA project అధికారి కట్టా సింహాచలం, పలువురు జిల్లా అధికారులు, డివిజన్ అధికారులు, మండల తహసీల్దార్, ఎంపీడీఓ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.